తీసుకుంటూ దొరికిన జిల్లా రిజిస్టర్. ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా రిజిస్టర్ ఆనందరావు, అసిస్టెంట్ శ్రీనివాస్ రెడ్డిని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. రూ. లక్ష లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. తన భార్య పేరిట ఉన్న గ్యాస్ ఏజెన్సీని తన పేరు మీదకు మార్చాలంటూ తునికి తుని తునికి చెందిన రమేష్ బాబు రిజిస్టర్ను ఆశ్రయించారు. ఇందుకు ఆయన దగ్గర లంచ రూపాయ ఒక లక్ష రూపాయలు లంచము ఆశించిరంట. అది ఏడ అది డిమాండ్ చేసేసరికి ఏం చేసిండంట రమేష్, ఏసీబీకి సమా సమాచారం ఇచ్చిందంట. దీంతో పక్కా ప్లాన్తోని పట్టుకున్నారట. ఆనందరావు, అసిస్టెంట్ శ్రీనివాస్ రెడ్డిని ఇద్దరు ఏసీబీ ఏసీ ఏసీబీ ఇద్దరిని పట్టుకొని ఇక వాళ్ళని ఇసొంటి వాళ్ళని ఏం చేయాలంటే ఇసొంటి వాళ్ళని ఏం చేయాలంటే డిస్మిస్ చేసేసి సస్పెండ్ చేసి పడేసారు. మూడు నాలుగు సంవత్సరాలు సస్పెండ్ చేస్తే, లంచం తీసుకుంటే కనీసం మూడు సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాలు సస్పెండ్ మొత్తమే తీసి పాడే పడదొబ్బిరనుకో, సో ఈ చెత్త వ్యవస్థ అనేది పోతుంది. అయితే వాస్తవానికి కొన్ని కొన్ని ఏరియాలలో ఎంఆర్ఓ ఆఫీసులలో కూడా ఏమవుతుందంటే, ఆర్మీకి ప్రిపరేషన్ అయిపోయే పిల్లలు ఎవరైతే ఉన్నారో సిగ్నేచర్ పెట్టుకోనికి పోతే కూడా ఐదారు వందలు వెయ్యి రూపాయలు అడుగుతున్నారట. అరే పనికి మాలిన విధవల్లారా, దేశ సేవ చేసేటోళ్ళ దగ్గర, జవాన్ల దగ్గర కూడా జాబులు కొడితే కూడా ఒక గుడ్ will certificate గురించి పోతే కూడా మీరు ఏం చేస్తున్నారంటే వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు తీసుకొని పైసలు తీసుకొని వాళ్ళకు సంతకాలు చేసి పంపిస్తున్నారట. సంతకం చేసేటప్పుడు కూడా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. సో ఇసోంటి వాళ్ళని డిస్మిస్ చేసి ప్రభుత్వం వీళ్ళ మీద ఖచ్చితంగా నిఘా పెట్టేసి వీళ్ళ పీకి అవతల చెత్తకుండీలో పడేస్తేనే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది ఖచ్చితంగా.